నా పేరు ప్రసాద్, మా వైఫ్ పేరు తేజు. మేము గత నెల రోజుల నుంచి విష్ హాస్పిటల్కు వస్తున్నాము. మేడం గారు ట్యాబ్లెట్ ట్యాబ్లెట్స్ రాసి ఇవ్వడం వలన మాకు కన్ఫర్మ్ అయింది. మేము గత ఏడాదిన్నర నుండి అనేక హాస్పిటల్స్ తిరుగుతున్నాము, కానీ ఎక్కడ ఫలితం లేదు. మేడం గారు మంచిగా చూడడం వలన మా ఇది సక్సెస్ అయింది. ఇప్పుడు మేము చాలా హ్యాపీగా ఉన్నాము. మేడం గారికి వెరీ వెరీ thanks చెప్పుకుంటున్నాము. ఇది ఈ హాస్పిటల్ మా ఫ్రెండ్ వలన తెలిసింది. మా ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళ సిస్టర్ చూపించా చూపించాడు. దాని వలన నాకు ఒకరోజు ఇట్లా వెళ్ళు అని చెప్పడం వల్ల నేను ఇక్కడికి వచ్చాను. రావడం వల్ల మేడం గారు మంచి ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఇప్పుడు సక్సెస్ అయింది. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాము. Thank you very much Wish Fertility hospital.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.